తుక్కుగూడ బహిరంగ సభను విజయవంతం చేయండి. సుప్రభాత రావు, లోక్ సభ ఎన్నికల కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ పిసిసి సమన్వయకర్త.
పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు నమస్కరిస్తూ, ముఖ్యంగా రేపు తుక్కుగూడలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా దానికి దిక్సూచిగా పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల నుంచి నియోజకవర్గానికి దాదాపు 5,000 మంది తరలించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మేరకు మన కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి తరలించడానికి ఇక్కడ ఇన్ఛార్జిగా నన్ను నియమించడం జరిగింది. నేను గత 5 సంవత్సరాలుగా కూడా కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పనిచేస్తూ నరేంద్ర గారి నాయకత్వంలో, అసెంబ్లీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఇక్కడ పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అత్యంత పటిష్టంగా ఉంది. సిటీ ప్రెసిడెంట్ నరేంద్ర అన్న ఆధ్వర్యంలో కానీ అందరు నాయకులు మన అంజన్ కుమార్ గారు కానీ, శ్రావణ్ కుమార్ గారు కానీ, మన అరుణ్ కుమార్ గారు కానీ వీళ్ళందరూ కూడా సహకరిస్తూ ఈ నియోజకవర్గంలో తమ వంతు శక్తి వంచన లేకుండా కృషి చేయడం జరిగింది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ నియోజకవర్గం నుంచి మెజార్టీ ఇవ్వడానికి మంత్రులు మన పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఈ కాన్స్టిట్యున్సీ నుంచి మనం ఖచ్చితంగా మెజార్టీ ఇవ్వడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళ మన నాయకత్వంలో, వీళ్ళందరి నాయకత్వంలో నేను పనిచేయించడానికి ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా ఇక్కడ నియోజకవర్గంలో నాయకులందరినీ సమీకరిస్తూ సమన్వయపరుస్తూ ముందుకు సాగుతాం. అదేవిధంగా ముఖ్యంగా రేపటి సభ విషయంలో ఈ నియోజకవర్గం నుంచి దాదాపు 1500 మంది ముఖ్య నాయకులను, కార్యకర్తలను తరలించడం జరుగుతుంది. దీనికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొరమల్ల శ్రీనివాస్ గారు బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన జడ్పీ ఆఫీస్ అక్కడ నుండి 12 గంటలకు ఇక్కడ నుంచి ఎంతమంది కార్యకర్తలు వెళ్తామన్నా అంతమందికి సరిపోను బస్సులు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్య నాయకులందరికీ కార్యకర్తలకు కార్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎంతమంది ముఖ్య నాయకులు వచ్చినా తను కూడా కార్లన్నీ ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఈ నియోజకవర్గంలోని వారందరూ గమనించి వీరిద్దరు నాయకులను సంప్రదించి సభను విజయవంతం చేయడానికి మన కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మీ వంతు సహకారం అందించాలని పార్టీ తరఫున, పిసిసి తరఫున మీ అందరినీ అర్థిస్తూ ఖచ్చితంగా కాంగ్రెస్ శ్రేణులందరూ తరలి రావాలని, మీ అందరితో పాటు నేను కూడా మీ వెన్నంటే ఉండి మీ ఖచ్చితంగా ప్రభుత్వానికి కానీ, ముఖ్యమంత్రి కానీ, పీసీ అధ్యక్షునికి ఈ నియోజకవర్గం తరలిపోయిన ప్రతి నాయకుని పేరుతో నివేదిక ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
ప్రియతమ నాయకులు, కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు పాల్గొనేటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి తుక్కుగూడ సభకు సంబంధించి మా పిసిసి అధ్యక్షులు, ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తుక్కుగూడ సభకు మరి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు అంతా కూడా తరలి వెళ్తూ ఉన్నాం. ముఖ్యంగా 6 గ్యారంటీలతో పాటు భవిష్యత్తులో పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఏ విధంగా సెంట్రల్కి సంబంధించినటువంటి హామీలతో పాటు ఏ విధంగా మరి తెలంగాణలో పార్లమెంటుకు సంబంధించినటువంటి దిక్సూచి దిశ దశ మరి ప్రకటించేటువంటి ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి సభకు సంబంధించి కరీంనగర్లో ఉన్నటువంటి నాయకులంతా కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని, దీనికి సంబంధించి మరి మీకు అన్ని రకాలుగా నాయకులమంతా కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ సభ విజయవంతానికి మనంతు పాత్ర పోషిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, తుక్కుగూడకు సంబంధించినటువంటి ఈ సభలో మన నాయకులు చేస్తున్నటువంటి ప్రసంగాలు కావచ్చు, నాయకులకు సంబంధించినటువంటి ఏదైతే మరి ఈ సభ నుంచి వెలువడేటువంటి అన్ని విషయాలను కూడా మనం కార్యకర్తలకు, ప్రజలకు తెలియజేయడానికి మనం ఆ సభకు తప్పకుండా హాజరై తద్వారా రేపు జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలను సమాయత్తం చేయడానికి మన వంతు కృషిగా తరలి రావాలని మీ అందరికీ పేరు పేరున ఆహ్వానిస్తూ తప్పకుండా ఈ సభ విజయవంతంలో మనం పాలు పంచుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. కరీంనగర్ నియోజకవర్గానికి గత 5 సంవత్సరాలుగా మరి పిసిసి ఇచ్చినటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా విజయవంతం చేయడానికి మన సుప్రభాతరావు గారు మన వెన్నుంటి తప్పకుండా ప్రతి కార్యక్రమం విజయవంతంలో వారు ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. వారు కోఆర్డినేటర్గా ఇప్పుడు కూడా ఈ సభకు నేతృత్వం వహిస్తూ ఉన్నారు. గతంలో అన్ని కార్యక్రమాలు ఏ విధంగా అయితే విజయవంతం చేసినామో దీన్ని కూడా విజయవంతం చేయడంలో సుప్రభాతరావు గారికి మరి సందర్భంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి వారి యొక్క పాత్ర తప్పకుండా వారి సహకారం తీసుకుంటామని తెలియజేస్తూ సుప్రభాతరావు గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.